కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్ల విస్తరణ గ్రీన్ సిగ్నల్, అంతర్జాతీయ స్థాయిలో కొత్తగా క్రీడా విధానం, అండర్ పాస్ ఫ్లైఓవర్ నిర్మాణానికి అనుమతి, క్రీడాభివృద్ధిపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ, క్రీడాకారులకు మెరుగైన శిక్షణ అందించేలా sports varsity, young India coaching సెంటర్ల ఏర్పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి, ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష. సో ఖచ్చితంగా అన్నిట్లో డెవలప్మెంట్లో భాగంగా ఒక ముఖ్యమంత్రిగా ప్రతి ఒక్క దానిపైన ఫోకస్ పెడుతూనే ఉండాలి. పొద్దున లేచినప్పటి నుంచి ప్రజాపాలనలో మరి ప్రజలు ఏ విధమైనటువంటి నమ్మకాన్ని మీరు తెచ్చుకోగలుగుతున్నారో ముఖ్యమంత్రి రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఒకసారి చూసుకోవాలి. ఈనాడు ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీలు నెరవేర్చాలి. ఉన్నటువంటి ప్రజలకు ఏ ఇబ్బందికరంగా ఉన్నా మీరే ఒక ముందు చూపుతోని ఆ సమస్యను పరిష్కరించుకునే విధంగా ఉండాలి. ఈనాడు స్పోర్ట్స్ వ్యవస్థ కూడా ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూసుకోవాలి. ఉన్నటువంటి ఒలింపిక్స్ లో ఎన్ని మెడల్స్ వచ్చినాయో చూసుకోవాలి. సో తెలంగాణ రాష్ట్రంలో కూడా స్పోర్ట్స్ వర్సిటీలను, అదేవిధంగా ప్రతి పాఠశాలలో స్పోర్ట్స్ వర్సిటీల దాకా పోవాలంటే మరి పోలేనటువంటి పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో. సో గ్రామీణ ప్రాంతాలలో స్కూళ్ళ దగ్గర నుంచి ఈనాడు స్పోర్ట్స్ యాక్టివిటీ తగ్గింది కాబట్టి ఆ స్కూళ్ళ స్థాయి పీటీ సార్లకు ఎంపిక చేస్తూ ఆ విద్యార్థులకు స్పోర్ట్స్ పైన అవగాహన కల్పించే విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మూసీ ప్రక్షాళన ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తెలంగాణ ప్రభుత్వం కేబీఆర్ పార్కు చుట్టూ రోడ్ల విస్తరణ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అండర్ పాస్ ఫ్లైఓవర్ల నిర్మాణానికి అనుమతిస్తూ జీవో జారీ చేసింది. మరోవైపు స్పోర్ట్స్ పాలసీపై కూడా మరింత ఫోకస్ పెంచారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేబీఆర్ పార్క్ జంక్షన్ నుంచి ఐదు అండర్ పాస్ ఫ్లైఓవర్లు, ఆ కేబీఆర్ పార్క్ చుట్టూ రేడియల్ రోడ్ల విస్తరణకు లైన్ క్లియర్ అయింది. ఆ పార్క్ చుట్టూ ఆరు జంక్షన్ల అభివృద్ధికి రేవంత్ సర్కార్ ఆమోదం తెలిపింది. కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్ నుండి Jubilee Hills check post road number forty five Film Nagar Agrasena Maharaj విగ్రహం ఆ బసవతారకంల వైపు అండర్ పాస్ ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతారు. ఎనిమిది ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లతో ఆరు జంక్షన్ల అభివృద్ధి చేపట్టనున్నారు. తొలి దశలో నాలుగు వందల ఇరవై ఒకటి కోట్లతో ప్యాకేజీ వన్ లో Jubilee Hills check post K B R park entrance దగ్గర జంక్షన్లను అభివృద్ధి చేస్తారు. సో పబ్లిక్ కూడా ఈనాడు సిగ్నల్స్ వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. సిగ్నల్స్ అక్కడ పడడం, ఆ ట్రాఫిక్ జామ్ మెయిన్ గా ఉన్నటువంటి సిటీ సెంటర్లో రద్దీ ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతాల్లో మరి ఈ విధంగా ట్రాఫిక్ ని నిర్మూలించేందుకు అండర్ పాస్ బ్రిడ్జ్లు, ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ కూడా రేవంత్ రెడ్డి సర్కార్ వేయడానికి అక్కడ జియో కూడా జారీ చేయడం జరిగింది. సో ప్రజలకి త్వరగా అందుబాటులో రావాలని చెప్పేసి కోరుదాం. అదేవిధంగా స్పోర్ట్స్ వర్సిటీలో ఏదైతే ఉందో అది కూడా ఆ విద్యార్థులకి స్పోర్ట్స్ యాక్టివిటీస్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఖచ్చితంగా త్వరలో దాన్ని తీసుకు ముందుకు తీసుకొస్తే ఈనాడు ఉన్నటువంటి విద్యార్థులకి కొంచెం స్పోర్ట్స్ పైన అవగాహన పెరుగుతుంది, స్పోర్ట్స్ లో పాల్గొనే వారి సంఖ్య పెరుగుతుంది, విద్యార్థులు కూడా మోటివేట్ అవుతారని చెప్పేసి కోరుతున్నాం.